పెద్దలు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా ఆశాజనకం. గత 10 సంవత్సరాల కంటే ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చాలా ప్రజలకు మేలు చేసేటువంటి బడ్జెట్. గతంలో రెండు పర్యాయాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడి ప్రజలను బడ్జెట్ రూపకంగా చాలా వంచింది. ఈరోజు భట్టి విక్రమార్క గారు అన్ని విధాలు ఆలోచించి పలు ప్రజల, రైతుల సూచనల మేరకు ఈరోజు వ్యవసాయానికి పెద్దపీట వేసినటువంటి ఘనత మా ప్రభుత్వానికి. ఈ యొక్క బడ్జెట్ను రాబోయే 2024-25 సంవత్సరానికి కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా పెద్దలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇవాళ అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతూ ఇది ప్రజలకు ఏమాత్రం ఇష్టం లేని బడ్జెట్గా వర్ణించడం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. నిజంగా 2970 కోట్లు ఈరోజు రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది. దానిలో ముఖ్యంగా రైతు బీమా, రైతు భరోసా, రైతు బీమాకే ఎక్కువ నిధులు కేటాయించి సన్నవడ్లకు 500 బోనస్ ప్రకటించడం జరిగింది. మరి రాబోయే రోజులలో బడ్జెట్ పెద్ద మొత్తంలో కేటాయించడానికి ప్రభుత్వం ఇంకా సన్నాహాలు చేస్తూ ఉంది. ఇది ఒక బడ్జెట్ను ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఈ యొక్క బడ్జెట్ పట్ల వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆహ్వానిస్తున్నాం దీన్ని.